Welcome to Itihasa stories.
ఒక అడవిలో మృగశిర అనే జింక ఉండేది. అది చాలా చురుకుగా ఉండేది. అదే అడవిలో కాకి ఒకటి ఉండేది. అది తెలివైనది. ఒక రోజు కాకి ఆకలితో తిప్పలు పడుతుంటే జింకను కలుస్తుంది. కాకి, అయ్యో, నువ్వు ఎంతో ఆరోగ్యంగా ఉన్నావు. నీకు మంచి స్నేహితుడు కావాలంటే నన్ను ఎంచుకో. జింక, నిజమే, నేను ఒంటరిగా ఉన్నాను. నీతో స్నేహం చేస్తే బాగుంటుంది. ఇలా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు అవుతారు. తరువాత కొన్ని రోజులకు ఒక కూందే నక్క అక్కడికి వస్తుంది. ఆ నక్క కూడా వాళ్ళతో స్నేహం చేయాలనుకుంటుంది. నక్క, నన్ను మీకు స్నేహితురాలిగా అంగీకరిస్తే మనం అందరం కలిసి ఉండొచ్చు. కాకి, జింక నక్కను నమ్మి తనతో స్నేహం చేద్దాం అని అనుకుంటారు. కాని ఆ నక్క మాత్రం చాలా మైదత్తే. ఆ నక్కకి మాంసం తినాలి అని ఉంది. దాని చూపు అంతా జింక మీదే ఉంటుంది. ఒకరోజు జింక వేటగాడు వేసిన ఉచ్చులో పడుతుంది. నక్క అది చూసి సంతోషిస్తుంది. కాకి మాత్రం దాన్ని చూసి బాధపడుతుంది. అప్పుడు కాకి వెంటనే పామును పిలుస్తుంది. పాము వేటగాడి ఇంటి దగ్గరికి వెళ్తుంది. వేటగాడు ఇంటికి పరిగెత్తుతాడు. అప్పుడు కాకి తన మిత్రుడైన ఎలుకను పిలిచి ఉచ్చు కత్తిరించి జింకను విడిపిస్తుంది. వేటగాడు తిరిగొచ్చేసరికి జింక కనిపించలేదు. నక్కకి ఏమీ దక్కలేదు. చివరికి నక్క అక్కడి నుండి పరారైంది. మిగతా ముగ్గురు మిత్రులు కలిసి సంతోషంగా జీవించసాగాయి. ఈ కథలోని నీతి: స్నేహం నిస్వార్థంగా ఉండాలి. నిజమైన స్నేహితుడు కష్ట సమయంలో నిలిచే వాడు. ఒక అడవిలో ఓ ధైర్యవంతమైన సింహం రాజుగా ఉండేది. తన రాజ్యంలో ప్రశాంతంగా పాలన సాగిస్తూ ఇతర జంతువుల్ని రక్షిస్తూ ఉండేది. తనను వెన్నంటి ఉండే ముగ్గురు సేవకులు నక్క, కోతి మరియు చీమ. వీరిలో నక్క చాలా తెలివిగా, మాటల్లో పట్టు కలవాడుగా ఉండేది. అందుకే సింహం దానిని తన సేనాధిపతిగా నియమించింది. నక్కకు సింహం మీద గౌరవం, విధేయత చాలా ఎక్కువగా ఉండేది. ఒకరోజు ఒక గర్భవతిగా ఉన్న గేదె అడవిలోకి తికమకగా వచ్చింది. అది దాహంతో నీటి కోసం తిరగడం మొదలుపెట్టింది. గేదెను చూసిన నక్క ఆ విషయాన్ని పరిశీలించి ఆ గేదెను పట్టుకుని సింహానికి చెప్పకుండా ఒక నిర్ణయం తీసుకుంది. నక్క ఆ గేదెను చూసి ఇలా అనుకుంది: ఇప్పుడు ఈ గేదెను మనం చంపితే ఒక్క పీల్చు మాంసమే వస్తుంది. కాని ఇది గర్భవతిగా ఉంది. కొద్దికాలం వేచి చూసి గేదెతో పాటు దాని బిడ్డను కూడా అందుకుంటే మాంసం రెండింతలు వస్తుంది. అందుచేత నక్క ఆ గేదెను సున్నితంగా అడవి బయటకు పంపింది.
కాని ఆ విషయం సింహానికి తెలియదు. ఈ విషయం కొంతకాలం తర్వాత సింహానికి తెలిసింది. అది ఒక్కసారి కోపంతో విరుచుకుపడింది. నక్కను పిలిచి, నీవు నా అనుమతి లేకుండా జంతువులను వదిలేస్తున్నావా? నీకు రాజ్యపాలన మీద హక్కు లేదేమో, నీవు నా నమ్మకాన్ని దెబ్బతీశావు అని గట్టిగా గద్దించింది. నక్క ఆ సమయంలో సింహానికి వినమ్రంగా ఇలా సమాధానమిచ్చింది. ప్రభూ, నేను మీకు విశ్వాసవంతుడినే. కాని ఆ గేదె గర్భవతిగా ఉంది. మీరు దానిని తినడం రాజధర్మానికి అనర్హం. అదే కాక కొద్ది రోజులు వేచి ఉంటే గేదెకి బిడ్డ పుడుతుంది. అప్పుడు మనం ఇద్దరినీ పొందగలుగుతాం. దీనివల్ల మనకు లాభం ఎక్కువగా ఉంటుంది. సింహం ఆ మాటలు విని నిశ్శబ్దంగా ఆలోచించింది. నక్క చెప్పిన మాటలలో తార్కికత, తెలివి ఉండటాన్ని గుర్తించి, నీవు నిజంగా నా శ్రేయస్సు కోసం ఆలోచిస్తున్నావు. నీ తెలివికి నేను ముచ్చటపడ్డాను. నీవే నిజమైన సేనాధిపతి అని పొగడ్తలు కురిపించింది. మళ్ళీ నక్కను విశ్వసిస్తూ రాజసభలో పునర్నియమించింది. ఈ కథలోని నీతి: ఓర్పు మరియు తెలివితేటలు కలిగినవారు ఎప్పుడూ విజయం సాధిస్తారు. అవసరమైన సమయంలో తగిన నిర్ణయం తీసుకోవడం మన శక్తిని పెంచుతుంది.